హాయ్ అండి, బాగున్నారా? నేను మీ నరేష్. నేను ఒక కస్టమర్ ఇంట్లో అయితే స్విచ్ బోర్డులు మార్చడానికి అయితే వెళ్ళాను. అయితే ఇవి పాత స్విచ్ బోర్డులు, అంటే మరీ పాతవి ఏం కాదండి, ఒక 10-15 సంవత్సరాల క్రితం స్విచ్ బోర్డ్స్ అనమాట. ఆ కంపెనీ ఇప్పుడు రాకపోవటం వలన స్విచ్ పోయినా ఏదైనా ఐటెం పోయినా సరే అవి దొరకటం లేదు. దానివల్ల అని చెప్పి పూర్తిగా కస్టమర్లు స్విచ్ బోర్డులు అయితే మార్చేయాలని చెప్పి లెగ్రాండ్ స్విచ్ బోర్డులు అయితే తేవటం అయితే జరిగిందనమాట. ఆ స్విచ్లు సాకెట్లు అయితే చూడండి ఇట్లాగైతే ఉంటాయి అన్నమాట. వీటికి రెండు కనెక్షన్లు, అదే రెండు స్విచ్లకి రెండు సాకెట్లకి అయితే కనెక్షన్ అయితే ఇచ్చాను. అంటే ఈ స్విచ్ బోర్డ్ని ఇలాగైతే రెడీ చేశాను. మిగతా స్విచ్ బోర్డులు కూడా నేను రెడీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ మొత్తం వచ్చేసి లెగ్రాండ్ అనమాట. లెగ్రాండ్ మోడల్ స్విచ్ అనమాట. వీటిని ఎలా కనెక్షన్ ఇవ్వాలి ఏంటనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇది స్విచ్ బోర్డ్ ఏంటంటే రెండు స్విచ్లు రెండు సాకెట్లకి ఎలా కనెక్షన్ ఇవ్వాలి, ఏ వైరు ఎటు ఇవ్వాలి ఏంటి అనే దాన్ని బట్టి నేను మీకు ఒక చెప్పాలని మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే రెండు స్విచ్లు రెండు సాకెట్లు అంటే కామన్గా దేనికో దానికి వాడుకుంటాం. అలాగే మీరు సెట్ చేసుకోవాలన్నా సరే మీకు చెప్తానమాట. ఒక స్విచ్ నుంచి రెండు సాకెట్లకి వైరు ఇవ్వటం అయితే జరిగిందండి. ఎందుకంటే నాకు ప్లేస్ లేదు. రెండు సాకెట్లు ఒక స్విచ్, ఒక స్విచ్ ఒక సాకెట్టు అట్లాగైతే ఉంది. చూడండి, రెండు సాకెట్లు ఉన్నాయి కానీ స్విచ్ ఒకటే ఉంది. ఈ ఒక సాకెట్ ఎట్ట ఇచ్చామో రెండో సాకెట్ అలాగే ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఒక స్విచ్ చేసుకుంటే రెండు సాకెట్లకి వచ్చేటట్లుగా మనం ఇచ్చుకోవాలన్నమాట. ఇంకోటి వచ్చేసి 16 amps switch, 16 amps socket అనమాట. ఇప్పుడు మీకు చూపించింది ఏంటంటే 6 amps switch నుంచి 6 amps socket, ఆ సాకెట్ నుంచి మరొక సాకెట్కి ఇవ్వటం అయితే జరిగింది. అది వచ్చేసి స్విచ్కి చిన్న లైట్ అయితే ఉందన్నమాట, అది ఇండికేటరు. ఆ ఇండికేటర్ కూడా ఎనమాల వైర్లు ఎంత మీకు చూపించారు కదా, అదిగోండి ఆ లైటుకు ఉన్న వైర్లు అనమాట ఇవి. ఇవి కూడా మనం ఫేస్ న్యూట్రల్కి అయితే ఇవ్వాలన్నమాట. అంటే స్విచ్కి ఒకటి వైర్ ఇవ్వాలి, న్యూట్రల్కి ఒక వైర్ ఇవ్వాలి. అంటే సాకెట్కి ఒక వైర్ ఇవ్వాలి, స్విచ్కి ఒకటి వైర్ అనేది ఇవ్వాలి. స్విచ్ అంటే స్విచ్ ఆన్ చేసినప్పుడు సప్లై వచ్చే వైపుకి ఇవ్వాలి, కానీ స్విచ్కి ఫేస్ ఇచ్చే డైరెక్ట్గా కరెంట్ ఇచ్చే కాడ మాత్రం ఇవ్వకూడదు. అప్పుడు ఏంటంటే 24 అవర్స్ వెలుగుతూనే ఉంటుంది. స్విచ్ ఆన్ చేస్తే సప్లై వచ్చి చూసారా, దాని వరకే ఆ ఇండికేటర్ స్విచ్ ఇస్తే స్విచ్ చేసినప్పుడు మాత్రం లైట్ వెలుగుతుంది. ఇదిగోండి, ఒక వైర్ అయితే స్విచ్కి అయితే పెడతాం అయితే జరుగుతుంది. అయితే చాలామంది కనెక్షను ఎలా ఇస్తున్నారంటే ఒకటి స్విచ్కి కనెక్షన్ ఇచ్చి మరొకటి స్విచ్ చేస్తే దేనికి సప్లై వస్తుందో మళ్ళీ దానికి కనెక్షన్ అయితే ఇస్తారు. దానివల్ల ఏంటంటే ఇండికేటర్ అయితే ఎలగదన్నమాట. అది నేను మీకు తర్వాత చూపిస్తాను ఎలా.